మాట్లాడొచ్చా? మా బాబుకు విచక్షణ రహితంగా దుర్గామాత విసర్జన అభినవ్ మా బాబు ఈ విచక్షణ రహితంగా ఒక 20 మంది వరకు వచ్చి దాడి చేసిర్రు. దాడి చేసినప్పుడు నేను వచ్చి పిఎస్కు రాగానే CI sir Kiran Kumar sir మమ్మల్ని ఇమ్మీడియట్లీ ఫస్ట్ హాస్పిటల్ పంపించేసి, ఇమ్మీడియట్లీ హాస్పిటల్ పంపించి బాబు ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించి తర్వాత మీరు రండి, నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. నేను నెక్స్ట్ డే అక్కడ బాబుని ఆపరేషన్ థియేటర్లో పంపించేసి ఇక్కడికి రాగానే సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. హెల్ప్ చేసి ఎవరైతే కొట్టారో, దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ చేసి ఇమ్మీడియట్లీ రిమాండ్కి పంపడం జరిగింది. సురేష్ కుమార్ సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. అంబర్పేట్ పిఎస్ వాళ్ళకు నా తరఫు నుండి ధన్యవాదాలు.
బాబు పరిస్థితి
మా బాబు పరిస్థితి ఇక్కడ కనుబొమ్మలు ఇక్కడ రెప్ప నరం దిగిపోయింది సార్. లోపల నరాలు దిగిపోయాయి, నరాలు దిగిపోయినాయి. ఇక్కడ కనుబొమ్మలు ఇట్లా పని చేయట్లేదు. మూడు దగ్గర ఇంజురీ జరిగింది సార్.
బాబు ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు సార్.
బాబు ఉండేది ఎక్కడ? అంబర్పేటనా లేకపోతే ఇంకా ఎక్కడ?
మేడిపల్లిలో మా ఇల్లు. అంబర్పేటలో ఫస్ట్ మా సొంత ఇల్లు సార్. మా బాబు చదువుకుంటున్నాడు అక్కడ సిద్ధార్థ కాలేజ్ కాబట్టి మేము మేడిపల్లికి వెళ్ళాను. ఒక బాబు కాలేజ్ వచ్చి నారపల్లి దగ్గర సార్.
అంటే అక్కడ హాస్టల్లో ఉంటారా అక్కడ?
లేదు, మా అక్కడ ఇల్లు రెంట్ తీసుకొని బాబు కోసం అక్కడనే ఉంటున్నాం సార్. అక్కడ ఉండగా మొన్న పండగ కాబట్టి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి విచక్షణారహితంగా దాడి చేశారు. ఒకటే చెప్తున్నాను సార్, మా Night 1:30 to 2 o'clock మధ్యలో జరిగింది.
ఎన్ని గంటలకు జరిగిందండి?
2:30, 2 o'clock అంటే అప్రాక్సిమేట్లీ 2 to 3 మధ్యలో జరిగింది సార్.
ఏమనుకోవద్దు, ఒక క్వశ్చన్ అడుగుతా.
100% చెప్పండి.
1:30 రాత్రి వరకు ఈ అబ్బాయి ఇంటికి రాలేదు.
అవునండి.
అప్పటి వరకు బయట చేస్తున్నారు.
అమ్మవారి విసర్జన జరుగుతుందని చెప్పేసి మా ఇంట్లో, మా ఇంటి దగ్గర కూడా ఫంక్షన్ ఉండే సార్. మా ఇంట్లో ఉప్పలమ్మకు గుడికి దావత్ చేశాము. దానికోసము బాబు ఇట్లా అందరు ఇక్కడే ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి అమ్మవారిని విసర్జన చేస్తానికి వెళ్తుంటే, నిమజ్జనం చేయడానికి వెళ్ళినప్పుడు మా బాబు అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు పట్టుకొని మధ్యలో వీళ్ళు దాడి చేశారు సార్.
ఇద్దరి మధ్యలో గొడవ అయిందా లేకపోతే?
ఇంతవరకు మా బాబుకు వాళ్ళకి ఎటువంటి గొడవ లేదు సార్. మా బాబు ఎవరి జోలికి కూడా పోను కూడా పోడు సార్. మాకు సార్ చాలా అంటే చాలా
అంబర్పేట అని మెన్షన్ చేస్తూ చెప్పండి.
కిరణ్ కుమార్ సార్, మాకు సిఐ, ఎస్ఐ గారు మా బాబుకు ట్రీట్మెంట్ పంపించమని చెప్పేసి మరీ మరీ మాకు న్యాయం చేశారు సార్.